హాయ్ అండి, నేను మీ స్వప్న. ఈరోజు వీడియో ఏంటంటే ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, తిరగలి, అలానే చందికాలు, ఇంకా రుబ్బురోలు. అంటే మన ఇంటి దగ్గర ఉండే మనం పచ్చళ్ళు దంచడానికి, మసాలాలు నూరడానికి ఉపయోగించే వాటి షేప్లో స్వీట్స్ అనేవి ఎలా చేస్తారో ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇవన్నీ స్వీట్ చేయడానికైతే మనకి ముందుగా బూందీ అయితే కావాల్సి ఉంటుంది. ఆ బూందీ దూయడానికని ఇక్కడ ముందుగా అయితే ఒక కేజీ శనగపిండికి ఒక హాఫ్ కేజీ వరిపిండి, వరిపిండి అంటే బియ్యం పిండి మిక్స్ చేసి స్ట్రక్చర్ అయితే ఇలా పలచగా ఉండేలా, మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా మనం కారబూందీ అవి వేస్తూ ఉంటాం కదా, ఆ విధంగానే కలుపుకొని బూందీ అయితే వేయాల్సి ఉంటుంది. ముందుగా అయితే ఒక మూకుడి నుంచి మూకుట్లో నూనె వేసి నూనె హీట్ అయిన తర్వాత ఇలా బూందీ సట్టర్ మీద అయితే మనం శనగపిండి వరిపిండి కలిపిన మిశ్రమాన్ని అయితే రెడీ చేసి ఉంచాం కదా, దాన్ని ఇలా వేస్తూ ఇలా చేస్తూ ఉన్నట్లయితే బూందీ అనేది మనకి చూస్తున్నారు కదా, కింద వైపు నుంచి సట్రం కింద నుంచి ఎలా దిగుతుందో ఆ విధంగా మనకి వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా పిండి అంతా కూడా ఈ విధంగానే మనకి కావలసినంత బూందీ అయితే తీసుకుంటూ ఉండాలి. ఇది మనకి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, బూందీ అయితే ఇలా ఈ విధంగా అయితే వేశారు. ఈ బూందీ అయితే వేయించుకోవాల్సి ఉంటుంది. వేయించేటప్పుడు మంటని బాగా హై ఫ్లేమ్లో కాకుండా అలానే లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా అయితే ఫ్రై చేయాలి. ఇలా అటు ఇటు కదుపుతూ ఉంటూ ఉన్నట్లయితే అటు ఇటు కూడా ఫ్రై అనేది అవుతుంది. ఏ విధంగా అంటే చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తాను చూడండి. గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కూడా ఈ బూందీ అనేది మనం ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా వేగకూడదు, తక్కువగా వేగకూడదు. ఈ విధంగా మనకి చూస్తున్నట్లయితే ఇలా ఉండాలి. ఇలా పిండిని కొంచెం కొంచెం బూందీలా వేసుకుంటూ ఎక్కువ అయిన తర్వాత అంటే ఆ వేగిన బూందీ అంతా ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేస్తూ ఉన్నారు. మనం అచ్చులకి అలానే బూందీ ఉండలు ఉంటాయి కదా, ఉండలకి ఏ విధంగా అయితే మనం చేస్తూ ఉంటామో బూందీ తీస్తూ ఉంటామో అదే విధంగా తీయాలి. చూసారు కదా, మొత్తం కూడా ఈ విధంగా అయితే ఒక గిన్నెలోకి అయితే తీశారు. బూందీ అయితే రెడీగా ఉంది. దాన్ని పక్కన ఉంచి ఇప్పుడు బెల్లం పాకం అయితే అవసరం ఉంటుంది కాబట్టి బెల్లం పాకానికి అయితే ఈ విధంగా ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే ఒక హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకుని ఆ హాఫ్ కేజీ బెల్లానికి సరిపడా ఒక పావు లీటర్ నీళ్ళు అయితే వేసి ఇలా స్టవ్ మీద ఉంచి బెల్లాన్ని అయితే మరిగించాల్సి ఉంటుంది. ఈ విధంగా ఉండలుగా ఉన్న బెల్లం అంతా కూడా కరిగిపోయి ఆ వాటర్ కూడా మరగాల్సి ఉంటుంది. బెల్లం పాకం ఎలా ఉంటుందంటే మనకి పాకం అనేది ఉండ ఉండలా కట్టిన తర్వాత దాన్ని వాటర్లో వేసి చూస్తారు కదా, వాటర్లో వేసిన తర్వాత ఉండ అనేది కడుతుంది. దాన్ని గిన్నెకేసి కొట్టుతున్నట్లయితే సౌండ్ అనేది వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, బెల్లం పాకం అయితే ఇలా నొరగొచ్చే వరకు కూడా మరిగించాల్సి ఉంటుంది. తర్వాత దాన్ని ఒక మంచి గిన్నెలోకి అయితే వడపోసేసినట్లయితే బెల్లం పాకం అనేది మనకి క్లీన్గా అయితే ఉంటుంది.
ఈ బెల్లం పాకం ఏ విధంగా చూస్తారో నేను వీడియోలో చూపించాను. వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడైతే బెల్లం పాకంలో వేయడానికని ఈ బూందీ అయితే తీసుకోవాలి. ముందుగా అయితే బూందీ అయితే వేయించి పక్కనైతే ఉంచాం కదా, దానిలోంచి నేను ఒక మూడు తవ్వలు అలానే ఒక తవ్వలో సగం, ఇలా మూడు తవ్వలు పూర్తిగా, ఇంకా మూడు తవ్వల తర్వాత ఒక తవ్వలో సగం అయితే తీసుకోవాలి. ఇక్కడ వడపోసిన తర్వాత బెల్లం పాకం అయితే మరిగించి ఈ విధంగా దగ్గర పడుతూ ఉంటున్నట్లయితే మనకి పాకం అనేది తెలుస్తూ ఉంటుంది. ఈ విధంగా కొంచెం బెల్లం పాకాన్ని తీసుకుని ఇలా ఒక గిన్నెలో వాటర్లో వేసి ఆ వాటర్లో ఇలా పాకం వేస్తున్నట్లయితే ఉండలా మనకి అవ్వాలి. దాన్ని గిన్నెకేసి కొడుతున్నట్లయితే సౌండ్ అనేది వస్తుంది. ఇప్పుడు బూందీ తీసుకున్నాం కదా, ఈ విధంగా పాకం రెడీ అయిన తర్వాత ఆ బూందీ అయితే ఈ విధంగా ఒక గిన్నెలో అయితే వేసేసి వెంటనే తిప్పుతూ ఉండాలి. ఆ వేసిన బూందీకి అంతా ఈ పాకం అంతా పట్టించాలి. ఈ ప్రాసెస్కి ఒకరు ఉంటే సరిపోదు, మినిమం ఇద్దరు ముగ్గురు అయినా సరే ఉండాలి. మనం వేసిన బూందీ అంతా ఈ విధంగా మొత్తం కూడా పాకంలో కలిసే విధంగా అయితే పూర్తిగా అయితే మిక్స్ చేస్తూనే ఉండాలి, మధ్యలో అయితే ఆపకూడదు. బాగా గట్టిగా కలిపేసినా సరే బూందీ అనేది చిట్లిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఒక బియ్యం ప్యాకెట్ అయితే తీసుకుని దాని మీద అయితే ఆయిల్ అయితే అప్లై చేసేసాము పూర్తిగా. ఆయిల్ కొంచెం ఎక్కువే వేస్తూ ఉండాలి. ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత ఇప్పుడు షేప్ అనేది ఇక్కడ వేస్తున్నారు. బెల్లం పాకంలో వేసిన బూందీ అంతా కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసిన ఈ బియ్యం ప్యాకెట్ మీద అయితే వేస్తున్నారు. ఒక ప్లేట్లో వాటర్ అయితే ఉంచుకొని ఆ తడి చేసుకుంటూ చేతులకి తడి చేసుకుంటూ ఇదైతే షేప్ అనేది తీయాల్సి ఉంటుంది. ఇది మనకి చందికాలు అంటారు కదా, మసాలా అది నూరుకుంటూ ఉంటాము, ఆ షేప్ అయితే తీస్తున్నారు. ఇంకో పక్కనైతే మసాలా పైన రాయి ఉంటుంది కదా, నూరే రాయ, ఆ రాయి కూడా ఏ షేప్ అయితే ఉంటుందో ఆ విధంగానే చేత్తో అయితే ఇది చేస్తున్నారు. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇది మనం వేడి మీద చేస్తున్నట్లయితేనే ఇది షేప్ అనేది కరెక్ట్గా ఉంటుంది, తర్వాత విడిపోకుండా కూడా ఉంటుంది. ఈ విధంగా కేవలం చేత్తో మాత్రమే, ఎక్కువగా కాలుతూ ఉన్నట్లయితే తడి చేసుకుంటూ చేతులకి ఈ విధంగా అయితే షేప్ అనేది తీసుకోవాలి. ఇప్పుడైతే చందికాలు షేప్ అనేది ఎలా వచ్చిందో చూసారు కదా, అదో రకం. ఇప్పుడు ఇంకో రకం అయితే మనం చూద్దాం. ఇది దేనికోసం అంటే తిరగలు ఉంటుంది కదా, పప్పు అది విసురుకుంటూ ఉంటారు, మినుములు పెసళ్ళు ఇలాంటివి. ఆ తిరగలు అయితే రెడీ చేయడానికైతే ఇక్కడ ఒక కేజీ బెల్లం అయితే తీసుకున్నారు. ఆ కేజీ బెల్లానికి హాఫ్ లీటర్ నీళ్ళు అయితే పోసి ముందు ఎలా బెల్లం పాకం వచ్చిందో ఆ విధంగానే మనం ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి వాటర్ అయితే ఇలా మరుగుతూ ఉండాలి. బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత ఈ విధంగా వేరొక గిన్నెలోకి అయితే వడపోసేసుకోవాలి. ఎందుకంటే అడుగున ఏమైనా మిగిలిపోయినా సరే పోతుంది కాబట్టి వడపోస్తున్నట్లయితే పాకం అనేది క్లీన్గా ఉంటుంది కాబట్టి వడపోసేసిన తర్వాత బెల్లం పాకం అయితే మరుగుతూ ఉంటుంది. ఈలోపు ఇందాకైతే చందికలు చేయడానికైతే మూడు తవలు అలానే ఒక తవలో సగం అయితే బూందీ తీసుకున్నారు. ఇప్పుడైతే ఇది కూడా ఈ విధంగానే తవ తెలుసు కదా, ఆ తవతో మనం ఏడు తవల బూందీ అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇది తిరగలి కదా, రెండు షేప్లు అయితే రావాల్సి ఉంటుంది. తిరగలు ఎలా ఉంటుంది, పైన ఒక రాయి కింద ఒక రాయి ఉంటుంది కదా, దానికోసమని ఏడు తవల బూందీ అయితే తీసుకొని పాకం మరిగేలోపు ఇక్కడ మనం ఇలా రెండు ప్లేట్లు అయితే తీసుకుని ప్లేట్లకి ఫుల్గా ఆయిల్ అంతా కూడా అప్లై చేయాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా అప్లై చేస్తూ ఉంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా ఎక్కడ కూడా విడిపోకుండా నీట్గా అయితే వస్తూ ఉంటుంది. ఇక్కడ బెల్లం పాకం అయితే చూస్తున్నారు కదా, ఈ విధంగా వాటర్లో వేస్తున్నట్లయితే ఉండ అనేది కట్టాలి మనకి. ఇప్పుడు మనకి పాకం అనేది వచ్చినట్లు ఈ విధంగా పాకం రాగానే గ్యాస్ అనేది ఆఫ్ చేసేసి వెంటనే మనం ముందుగానే ఇక్కడ బూందీ కొలిచి పెట్టుకున్నాం కదా, ఏడు తవల బూందీ, ఆ బూందీలో అయితే పాకం అంతా వేసేసి ఇలా కొంచెం వెడల్పంటి గిన్నెలో అయితే మనకి బాగుంటుంది. మొత్తం కూడా పాకం బూందీ మొత్తం కూడా రెండు బాగా కలిసేంత వరకు కూడా కలబెట్టాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వెంట వెంటనే మనం కలబెడుతూ ఉండాలి. వేడి మీదే ప్రాసెస్ అంతా కూడా అవుతూ ఉండాలి. ముందుగా అప్లై చేసిన ప్లేట్స్ అయితే ఉన్నాయి కదా, ఆ ప్లేట్లలో రెండు ప్లేట్లలో కూడా సమానంగా అయితే వేయాల్సి ఉంటుంది. ఇంకోలా కూడా చేయొచ్చు. ఈ ప్లేట్లలోనే ఒక కవర్ అనేది వేసేసి ఆ కవర్కి ఆయిల్ వేసి ఆ ఆయిల్ ఆ కవర్ మీద అయితే ఈ బూందీ కూడా వేస్తూ ఉండాలి. అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు. డైరెక్ట్గా ప్లేట్ల మీద అయితే ఈ విధంగా నూనె అప్లై చేసి ఆ నూనె అప్లై చేసిన దాని మీద మనం పాకం పట్టి బూందీ వేసాం కదా, అదైతే ఇలా వేసేసి ఒక ప్లేట్లో ఒక గిన్నెలో వాటర్ వేసుకొని చేతిలో తడి చేసుకుంటూ ఇలా ఒత్తుతూ ఉండాలి. ఎందుకంటే షేప్ అనేది అవుట్ అవ్వకుండా షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా అయితే మనకి వస్తూ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, తిరగలికి ఏ విధంగా మనం కర్ర పెట్టి తిప్పుతూ ఉంటాం కదా, దాని గురించి ఇక్కడ ఒక చిన్న హోల్ అనేది పెడుతూ ఉన్నారు. చెయ్య కాలుతూ ఉంటుంది కాబట్టి తడి చేసుకుని ఈ విధంగా నీట్గా అయితే ఒత్తుతూ ఉండాలి. ఇక్కడ తిరగలికి మనకి కర్ర అనేది ఉంటుంది కదా, ఆ కర్ర అయితే ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మ్యారేజెస్లో చూడడానికని ఎదురుగా పెడుతూ ఉంటున్నారు కదా, దానికోసమని ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఒక ప్లేట్లో అయితే వేసి తిరగలికి అవి కూడా ఒక పక్కన ఉంచాం కదా, అవన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఆ ప్లేట్లోంచి బయటకైతే తీయాల్సి ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ ఏంటంటే రుబ్బురోలుకి అయితే ఈ విధంగా బూందీ అనేది తీస్తూ ఉన్నారు. రుబ్బురోలు చేయడానికని ఈ విధంగా బూందీ అయితే తీస్తున్నారు కదా, రుబ్బురోలు కోసం అయితే ఒక పది తవల బూందీ అయితే అవసరం ఉంటుంది. ఇక్కడ పది తవలు కూడా కరెక్ట్గా అయితే కొలిచి తీస్తూ ఉన్నారు బూందీని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా రుబ్బురోలు షేప్ రావడానికైతే ఇలాంటి ఒక గిన్నె అయితే తీసుకున్నాం. ఈ గిన్నెకి ఆయిల్ వేసి డైరెక్ట్గానే వేయచ్చు, కాకపోతే ఒక కవర్ తీసుకుని ఆ కవర్కి అయితే ఫుల్గా ఎక్కువగా ఆయిల్ అప్లై చేసి ఆ గిన్నెలో కవర్ ఉంచి అప్పుడైతే పాకం పట్టిన బూందీ అయితే వేస్తారు. ఈ విధంగా బెల్లం పాకం అయితే ముందు ఎలా పట్టామో ఆ విధంగానే ఈ చూస్తున్న అన్ని స్వీట్స్కి కూడా బెల్లం పాకం ఒకే రకంగా అయితే పట్టాల్సి ఉంటుంది. ఆ పాకంలో పది తవల బూందీ తీసుకున్నాం కదా, ఆ బూందీ పాకం బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా వేసి ఇలా వెంట వెంటనే వేడి మీద అయితేనే బాగా మిక్స్ చేయాలి. అప్పుడే బూందీ పాకం రెండు కూడా బాగా కలుస్తాయి. ఈ విధంగా ఒక గిన్నె తీసుకున్నాం కదా, ఆ గిన్నెలో ఆయిల్ అప్లై చేసిన కవర్ అయితే ఉంచి చూస్తున్నారు కదా, బూందీ అంతా కూడా ఈ విధంగా అయితే గిన్నె మొత్తం కూడా వేసేస్తూ ఉన్నారు. వేసి పక్కన కొన్ని వాటర్ అనేది ఉంచుకోవాలి. చేయి తడి చేసుకుని ఈ విధంగా అయితే షేప్ అంతా కూడా వచ్చేంత వరకు కూడా సమానంగా అయితే ఇలా ఒత్తుతూ అయితే ఉంటారు. ఇది మనకి రుబ్బురోల్ షేప్ రావాలి కాబట్టి వచ్చేంత వరకు కూడా ఈ విధంగానే చెయ్యి తడి చేసుకుని రుబ్బురోల్ షేప్ వచ్చేంత వరకు చేసి మధ్యలో రుబ్బురోల్ మనం ఒక రాయి ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం పెద్దగా హోల్ అనేది పెట్టాల్సి ఉంటుంది. ఎక్కడ చిన్న మిస్టేక్ చేసినా సరే మొత్తం కూడా పోతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా షేప్ తీసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా తీసుకుంటూ ఉండాలి. ఈ విధంగానే ఇంకొంచెం బూందీ అయితే తీసుకొని పాకం పట్టిన బూందీ వేడి మీదనే ఇది రుబ్బురోలుకి ఉంటుంది కదా పత్రం, రాయి అంటారు. ఈ విధంగా రుబ్బురోలు పత్రం అయితే ఈ షేప్ వచ్చే విధంగా మనం పెట్టిన హోల్కి రుబ్బురోలు పత్రం సరిపడే విధంగా ఉండేలా చూసుకుంటూ షేప్ అనేది తీస్తూ ఉండాలి. ఈ విధంగా అయితే రుబ్బురోలు అయితే ఉంది. పూర్తిగా చల్లారిన తర్వాత అయితే మాత్రమే ఇవన్నీ కూడా బయటకు తీయాల్సి ఉంటుంది. చూసారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.